తనదైన కామెడీ టైమింగ్తో బుల్లితెర ప్రేక్షకుల్ని నవ్వించే ఫైమా నిన్న పుట్టినరోజు జరుపుకుంది. ఈ క్రమంలో తన అభిమానులకు పెద్ద షాకింగ్ న్యూస్ షేర్ చేసింది. తన బాయ్ ఫ్రెండ్ ని ఆమె రివీల్ చేసింది. అందుకు సంబంధించిన ఫోటోను తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. తాజాగా ఫైమా తన బాయ్ ఫ్రెండ్ తో పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంది. తన ప్రేమికుడు ప్రవీణ్ నాయక్ అని పరిచయం చేసింది. ఆ ఫోటోలను ప్రవీణ్ నాయక్ కూడా షేర్ చేశాడు. ఈ క్రమంలో అతను ఇలా చెప్పుకొచ్చాడు. నా ప్రియమైన లవ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు. మన ప్రేమ మొదలై 5 సంవత్సరాలయ్యింది. ఇన్ని రోజులు ఎలా గడిచిపోయాయో తెలియదు. నా జీవితం మొత్తం నీతోనే గడపాలనుంది. నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నా అని అతను తెలిపాడు. దీనికి ఫైమా మద్దతు ఇస్తూ వాటిని షేర్ చేసింది. ప్రముఖ కామెడీ షోలోని మరో కమేడియన్ ప్రవీణ్తో ఫైమా ప్రేమాయణం నడుపుతుందని వార్తలొచ్చాయి. ఒక ఇంటర్వ్యూలో ప్రవీణ్ మాట్లాడుతూ తన ప్రేమను ఫైమా రిజెక్ట్ చేసిందని కూడా వెల్లడించాడు. ఫైమాతో బ్రేకప్ అయినట్లు చెప్పాడు. కానీ ఫైమా మాత్రం ప్రవీణ్ని ప్రేమించలేదని తెలిపింది. ఆ స్క్రీన్లో జోడీగా చూపించేందుకే తమను జంటగా ఆదరించారని పేర్కొంది. కానీ ప్రవీణ్కి తనకు మధ్య కొన్ని వ్యక్తిగత సమస్యలున్నాయని, అవి చెప్పుకోలేమని, అందుకే దూరం కావాల్సి వచ్చినట్లు ఆమె తెలిపింది. ప్రవీణ్ మాత్రం తామిద్దరం లవ్లో ఉన్నామని తెలిపాడు. 5 ఏళ్లుగా ప్రేమలో ఉన్నప్పుడు ప్రవీణ్తో ఎందుకు ప్రేమలో ఉన్నావని కొందరు నెట్టింట ఫైమాని ప్రశ్నిస్తున్నారు. అతన్ని బకరాను చేసి ఆడుకున్నావు కదా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ప్రవీణ్ని బాగా ఉపయోగించుకున్నావు, నీ లిస్టులో ఇంకా ఎంతమంది ఉన్నారు రాధిక అక్క అంటూ డీజే టిల్లు డైలాగ్స్ పేలుస్తున్నారు.